నమస్కారం, welcome back to General Points YouTube channel. ఈ షార్ట్ ద్వారా అయితే మనకి RRB ALP technician, NTPC, Group D, JE అలాగే ఎస్ఎస్సికి సంబంధించి ప్రీవియస్ ఇయర్లో అడిగినటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అయితే చూద్దామండి. సో ఈ షార్ట్ ద్వారా అయితే మనకి dance forms in India, so మనకి భారతదేశంలో ఉన్నటువంటి డాన్స్ అలాగే నృత్య కళాకారుల గురించి, వాటి డాన్స్ ఫార్మ్స్ గురించి అయితే చూద్దామండి. సో ఫస్ట్ బిట్ వచ్చేసి మయూర్భంజ్ చౌ డాన్స్ నేటివ్ టు అన్నాడండి. సో మయూర్భంజ్ చౌ అనేటువంటి నృత్యం ఏ ప్రాంతానికి చెందినది అని అన్నాడు. సో మనకి మయూర్భంజ్ చౌ అనేటువంటి డాన్స్ ఫామ్ వచ్చేసి ఒడిశా ప్రాంతానికి అయితే చెందిందండి. సో ఇదే బిట్ మనకి తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మయూర్భంజ్ చౌ నృత్యం భారతదేశంలోని ఒడిశా రాష్ట్రానికి సంబంధించినటువంటిది. సో మనకి ఇది ఆర్ఆర్బి ఎగ్జామ్స్ లో అడిగిన ప్రీవియస్ బిట్ అండి. సో మయూర్భంజ్ చౌ డాన్స్ ఫామ్ అనేటువంటిది ఏ ప్రాంతానికి చెందింది అంటే, సో ఆన్సర్ వచ్చేసి ఒడిస్సా. సో ఒడిస్సా ప్రాంతానికి అయితే చెందినది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Padayani is a Ruthal dance art form performed at Bhadrakali temple in అనండి. సో మనకి పాదయాని అనేటువంటి రూతల్ డాన్స్ అనేటువంటి ఒకటి ఉందండి. సో అది ఏ టెంపుల్, భద్రకాళి దగ్గర ఏ ప్రాంతంలో అయితే ఈ భద్రకాళి టెంపుల్లో అయితే ప్రదర్శిస్తారు అని అడిగారండి. సో మనకి ఆన్సర్ వచ్చేసి కేరళ. సో కేరళలో ఉన్నటువంటి భద్రకాళి టెంపుల్ దగ్గర అయితే ఈ పాదయాని రూతల్ డాన్స్ ఫామ్ అనేటువంటిది ప్రదర్శిస్తారండి. సో మనకి తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో పాదయాని అనే ఆచార్య నృత్యం కళారూపాన్ని ప్రధానంగా కేరళలోని మధ్య ట్రావెన్స్కోర్లోని భద్రకాళి దేవాలయాల్లో ప్రదర్శిస్తారు. అలాగే నెక్స్ట్ బిట్ అయితే ఒకసారి చూద్దామండి. Garadi folk dance related to Ramayana in Puducherry is performed at. So మనకి గారడి అనేటువంటి జానపద నృత్యం అనేటువంటిది రామాయణానికి చెందినదండి. సో ఇది పుదుచ్చేరిలో ఎక్కడ ప్రదర్శిస్తారు అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి వెల్లనూర్ టెంపుల్. సో మనకి వెల్లనూర్ టెంపుల్ దగ్గర అయితే ఇది ప్రదర్శించడం జరుగుతుంది. సో దీని తెలుగులో గారడి జానపద నృత్యం పుదుచ్చేరిలోని వెల్లనూర్ ఆలయంలో వార్షిక ఆలయ ఉత్సవంగా ప్రదర్శించబడుతుందండి. సో సంవత్సరానికి ఒకసారి అయితే ఇది ప్రదర్శించబడుతుంది వెల్లనూర్ ఆలయంలో. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Siddi Dhamal dance associate with అనండి. సో సిద్ధి ధమాల్ అనేటువంటి డాన్స్ అనేటువంటిది ఏ ప్రాంతానికి చెందింది అన్నారు. సో సిద్ధి ధమాల్ అనేటువంటిది గుజరాత్ రాష్ట్రానికి అయితే చెందినదండి. సో తెలుగులో అయితే ఒకసారి చూద్దాం. సిద్ధి ధమాల్ నృత్యం అనేటువంటిది గుజరాత్ రాష్ట్రంలోని ఆఫ్రికన్ సంతతికి చెందిన సిద్ధి సమాజం ప్రదర్శించే సాంప్రదాయ నృత్యం. సో ఇదండి ఈ డాన్స్ ఫార్మ్స్ ఇన్ ఇండియాలో 4 బిట్స్ అయితే ఈ షార్ట్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.